Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? అనుదినము ప్రార్థన చేస్తున్నారా? మరి ప్రతి విషయంలో మీరు ఇంటి నుంచి బయలుదేరే సమయంలో ప్రార్థన మానక తప్పక ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీకెంత అర్జెంటు పనైనా, ఎలాంటి భారభరితమైన పని ఉన్నప్పటికీ ఒక్క ఐదు నిమిషాలు మోకరించి దేవునికి నీ పని అప్పగించి నువ్వు వెళ్ళే మార్గాన్ని మరి దేవునికి అప్పగించి నువ్వు వెళ్ళినట్టయితే నీ వెళ్ళిన పని పనిలో నెమ్మది కలుగుతుంది. వెళ్ళిన చోట నీకు ఆశీర్వాదాలు దేవుడు దయచేస్తాడు. దయచేసి తప్పక ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రార్థన చేసుకొని వెళ్ళండి. మరలా ఇంటికి వచ్చినప్పుడు మనకి జరిగినది అది కష్టమైన నష్టమైనా, లాభమైన నష్టమైన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డగా ఉండాలి. ప్రతి విషయాన్ని దేవునికి అప్పగించి నీ పని మొదలుపెట్టినట్లయితే మరి గొప్ప ఆశీర్వాదాలు చూడగలవు. దేవుని బిడ్డలంగా ఉన్నాము, క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, నిజ దేవుణ్ణి తెలుసుకున్న వారంగా ఉన్నాము. వాక్యానుసారమైన నడిపింపు కలిగి ఉన్న మనము ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలాంటి పని నిమిత్తమైన ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మన పిల్లలు కానీ ఇంటి యజమానుడు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు చిన్న ప్రార్థన చేసి వారిని పంపించినట్లయితే మరి క్షేమంగా వారు ఇంటికి మరలా తిరిగి వస్తారు. మరి భయంకరమైన పరిస్థితిలో మనం ఉంటున్నాము కదా. ప్రార్థన అనే రక్షణ శక్తి మనకు ఉండాలి. ఒక ఆయుధం వలె ప్రార్థనని మనం శక్తివంతమైన ఆయుధంగా ధరించుకోవాలి. అటు ప్రార్థన నీ పిల్లలకి, నీ కుటుంబానికి, నీ భర్తకి, నీ ప్రతి పరిస్థితికి ఎంతో అవసరమై ఉంటుంది కనుక ప్రతి విషయంలో ప్రార్థన చేసుకొని ఇంటి నుంచి బయలుదేరు. నీ పిల్లలకి, నీ భర్తకి, నీ కుటుంబానికి, నీ ఇంటికి వచ్చే బంధువులకు కూడా నువ్వు ప్రార్థన చేసి పంపించినట్లయితే గొప్ప ఆశీర్వాదాన్ని వారు కూడా చూస్తారు. అట్టి క్రమాన్ని నీకు నాకు తప్పక అవసరమై ఉంటుంది. మనకి వచ్చిన బంధువులు వారు హిందువులైనప్పటికీ హైందువులైనప్పటికీ వారికి కూడా మరి ప్రార్థన చేసి పంపించినట్లయితే దేవుడు గొప్పగా వారి హృదయాలను కరిగించే హృదం విధంగా దేవుడు మలుచుకోగల శక్తి దేవునికి ఉంది. అట్టి ప్రార్థన నువ్వు అలవాటు పూర్వకంగా క్రమం అనేది నువ్వు నేర్చుకోవాలా. ఎవరికైనా సరే మన ఇంటి నుంచి మన చుట్ట బంధువులు వచ్చినప్పుడు వారు ఏ ప్రయాణం వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు నీకు చెప్పి వెళ్ళినప్పుడు కూడా ఒక నిమిషం వారి కోసం ప్రార్థన చేసి పంపించే విధంగా క్రైస్తవ బిడగలి ఉండాలి. అట్టి నడిపింపు కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. మరలా రాత్రికాల సమయంలో కానీ మనం నిద్రించే సమయంలో మరలా రేయి మొదటి జామున మెలకువగలిగిన ప్రార్థనలు మనకెంతో అవసరమై ఉంటుంది. ఆ ప్రార్థనే మన జీవితానికి ఎంతో ఆయుధంగా ఉంటుంది. మరి రాత్రికాల సమయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నిద్రించినట్లయితే దేవుడు నీతో మాట్లాడతాడు. నీకు నీకున్న పరి ప్రతి పరిస్థితిలో నెమ్మది కలగ చేస్తాడు. మరి రేయి మొదటి జామున లేసి మరలా నీ పనుల భారాన్ని, నీ జీవితము మరి ఆయుష్ పొడిగించిన దేవునికి స్తుతులు చెల్లించి మరి రోజు క్రమంలో నీవు చేసే జీవిత ప్రయాణాన్ని మరలా దేవునికి అప్పగించి అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ప్రార్థన ఉండాలి. ప్రార్థన లేని జీవితం వ్యర్థం. ప్రార్థన చేసి చూడు, నీ జీవితంలో ఎన్ని మార్పులు జరుగుతాయో నీవే చూస్తావు. నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నీ తోటి వారికి ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ఎవరికి ఏదైనా కష్టం ఉంది అని నీకు చెప్పుకున్నప్పుడు వారిని ఒక్క ఐదు నిమిషాలు వారితో నీవు ముచ్చటించి దేవుని మాటలు చెప్పి, నీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను, నా దగ్గర ఎలాంటి డబ్బు సహాయం లేనప్పటికీ ప్రార్థనని సహాయము నేను చేస్తానని వారిని ఒప్పించి వారికి ప్రార్థన చేయి. వారు అవసరతను బట్టి దేవునికి వారి పని భారాన్ని నువ్వు దేవునికి అప్పగించి వారి కోసం ప్రార్థన చేయి. అట్టి జీవితం కలిగి ఉండాలా. మనం ప్రతి విషయంలో ప్రార్థన కలిగి ఉండాలా. ప్రార్థన అనే గొప్ప వరాన్ని ధరించుకుందాము. శక్తి అనేది ప్రార్థన శక్తి మనలో నింపుకుందాము. ఇటు ప్రార్థన నీకు నాకు అవసరమై ఉంటుంది. మన కుటుంబానికి కూడా ప్రతి విషయంలో ప్రార్థన చేసుకొని మన జీవితాన్ని మొదలుపెట్టినైతే మ పెట్టినట్లయితే మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చూడగలం. ఇటు ప్రార్థన నీకు కావాలి, నీ కుటుంబానికి కావాలా. ప్రతి విషయంలో ప్రార్థన కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. ఆ ప్రార్థనా ఫలితాన్ని నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీ కుటుంబంలో కూడా గొప్ప మేలులు నెమ్మది కలుగుతుందని మనవి చేస్తున్నాను. ఇటు ప్రార్థన నీవు కలిగి ఉండాలి. దయచేసి ఈ మాటలు విన్న నీవు ప్రతి విషయంలో, కుటుంబంలో ప్రతి దానికి నీవు దేవునికి అప్పగించి ప్రార్థన చేసి నీవు వెళ్ళినట్లయితే నీవు గొప్ప ఆశీర్వాదాలను అనుభవించగలవు. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.